తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు గేరపవుతున్న తరుణంలో 42% బీసీ రిజర్వేషన్ల అమలుకు ఆర్డినెన్స్ తీసుకురావాలని నిర్ణయించింది ప్రభుత్వం. దీనికి కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది. గవర్నర్ ఓకే చెప్పడమే మిగిలింది. ఇదంతా బాగానే ఉన్నప్పటికీ 42% బీసీ రిజర్వేషన్ అమలు ఎలా అన్నదే ప్రశ్న. ఆర్డినెన్స్ ద్వారా అంతా అయిపోతుందని అనుకోవడానికి లేదు. అనేక అనుమానాలు వెంటాడుతున్నాయి. ఆర్డినెన్స్ లీగల్గా ఎంతవరకు నిలుస్తుంది అనేది ప్రధాన సమస్య. కాంగ్రెస్ సర్కార్ మాత్రం కీలక అడుగు వేశామని పైకి చెప్తున్నప్పటికీ అమలులో ఎదురయ్యే ఇక్కట్లు ఏంటనేది తెలిసినా గుంభరంగా ఉన్నట్లుగా ప్రచారం జరుగుతోంది. గతంలోనే రిజర్వేషన్లు 50%కి మించకూడదని సుప్రీంకోర్టు కటాఫ్ పెట్టేసింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేయాలన్నా కేంద్రం చట్ట సవరణ చేయాల్సి ఉంది. అది చేయని పక్షంలో ఎలాంటి ప్రయోజనం ఉండబోదని గతంలో పలు రాష్ట్రాలు చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. తమిళనాడులో బీసీలకు 40% రిజర్వేషన్ పెంచుతూ అప్పటి సీఎం జయలలిత తీసుకున్న నిర్ణయంపై ఇంకా సుప్రీంకోర్టులో కేసు నడుస్తోంది. బీహార్లో కూడా నితీష్ సర్కార్ తీసుకొచ్చిన చట్టాన్ని కొట్టేస్తూ సుప్రీంకోర్టు షాక్ ఇచ్చింది. పలు రాష్ట్రాల్లో అధికార పార్టీలు చేసిన ప్రయత్నాలకు మొదట్లోనే చెక్ పడింది. తమిళనాడు, బీహార్ నిర్ణయాలను ఇంతవరకు రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో చేర్చలేదు. దీంతో రాష్ట్రాల్లో ఉన్న రాజకీయ లబ్ధి కోసమే నిర్ణయాలు తీసుకుంటున్నారన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. బీసీ వర్గీకరణపై జస్టిస్ రోహిణి కమిషన్ ఇచ్చిన రిపోర్టు మీద ఇప్పటివరకు ఏ పార్టీ నిర్ణయాన్ని వెల్లడించలేదు. ఏళ్లు గడుస్తున్నా అందులో ఏముందో బయటపెట్టలేదని బీజేపీపై కాంగ్రెస్ ఆరోపణ. ఆర్థికంగా తీవ్ర మార్పులకు లోనవుతున్న సమాజంలోని కులాల వెనుకబాటుతనం, కులాల మధ్య అసమానతలపై పార్టీ తమ అభిప్రాయాలను మార్చుకోవాల్సి ఉన్నప్పటికీ ఆ దిశగా ప్రయత్నాలు లేవు. 50% రిజర్వేషన్ల పరిమితిపై సుప్రీంకోర్టు గీసిన లక్ష్మణరేఖను దాటాలంటే స్వయంగా సుప్రీంకోర్టే చొరవ తీసుకోవాలి. అది సాధ్యం కానప్పుడు పార్లమెంటే ఆ రేఖ విషయంలో ఒక విధానాన్ని ప్రకటించాలి. ఈ రెండింటిలో ఏదో ఒకటి జరగకుండా అడుగు ముందుకు పడటం కష్టమే అన్నది నిపుణుల మాట. 9 మంది న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనం మండలి తీర్పు ఇచ్చింది. ఆ తీర్పును సమీక్షించి మార్పులు చేయాలంటే ఇంకా పెద్ద ధర్మాసనం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. మరాఠా రిజర్వేషన్లపై సుప్రీంకోర్టులో జరిగిన వాదోపవాదాల సందర్భంలో కూడా కొన్ని విజ్ఞప్తులు వచ్చాయి. అవేమీ కూడా ఫలించలేదు. రిజర్వేషన్లు 50% దాటితే రాజ్యాంగంలోని సమానత్వ సూత్రానికి విఘాతం కలుగుతుందని వాదించేవారు కూడా ఉన్నారు. ఈ చిక్కుముళ్ళు చూశాక 42% బీసీ రిజర్వేషన్ల అమలులో తెలంగాణ ప్రభుత్వం ఏం చేయబోతోంది? ఆర్డినెన్స్ కోర్టులో నిలుస్తుందా? హైకోర్టు గడువు దగ్గర పడుతూ ఉండడంతో ప్రభుత్వం కూడా హడావిడి నిర్ణయాలు తీసుకుంటుందా అనే సందేహాలున్నాయి. అప్పుడే బీఆర్ఎస్, బీజేపీ శిబిరాల నుంచి భిన్న ప్రకటనలు వస్తున్నాయి. బీసీలను మోసం చేసే నిర్ణయం అన్నది బీఆర్ఎస్ ఆరోపణ. రాష్ట్ర ప్రభుత్వం కులగణన సరిగా చేయలేదని బీజేపీ మండిపడుతోంది. బీసీ సంఘాలు కూడా పెదవిరుస్తున్న పరిస్థితి. ఇప్పుడేం జరగబోతోంది అనేది ప్రశ్నార్థకంగా మారింది.